అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసంలో 365 ఒత్తి వెలిగించుకోలేదు అని బాధపడేవారు ఈ రెండు రోజుల్లో ఏ రోజన్నా వెలిగించుకోవచ్చండి. అది రేపు అమావాస్య ఆదివారం వచ్చింది కదా, ఆ రోజైనా లేదా పోలిపాడ్యమి రోజైనా వెలిగించుకోవచ్చు. నదికి వెళ్ళేవాళ్ళు నది దగ్గర వెలిగించుకోండి, లేదా శివాలయానికి వెళ్తే శివాలయంలో వెలిగించుకోండి. అమావాస్య రోజు అయితే శివాలయంలో కంపల్సరీ వెలిగించుకోండి. ఇది మళ్ళీ కార్తీక పౌర్ణమి రోజు సోమవారం వెలిగించుకున్నా కూడా అమావాస్య రోజు మళ్ళీ వెలిగించుకోవచ్చండి. ఆదివారం అమావాస్య వచ్చింది కదా, ఆ రోజు వెలిగించుకున్నా సరే ఆ రోజు మళ్ళీ వెలిగించుకోవచ్చు. చాలా మంచి రోజు కాబట్టి ఆ రోజు కూడా వెలిగించుకోవచ్చండి. పోలిపాడ్యమి రోజు నదికి వెళ్ళేవాళ్ళు నది దగ్గర వెలిగించుకోవచ్చు. ఎక్కడైతే దీపాలు వదులుతారో అక్కడైనా వెలిగించుకోవచ్చు. నదికి వెళ్ళిన వాళ్ళు మామూలుగా నదిలో కూడా వదలొచ్చండి. 365 ఒత్తిని మనం ఎక్కడ వెలిగించుకోవాలో అక్కడ ఇలా శుభ్రం చేసుకుని ఇలా పద్మం ముగ్గు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా ప్రమిదికైతే బొట్లు పెట్టుకుని అలంకరించుకుని ఆ ఒత్తి అయితే ఆ ప్రమిదిలో వెలిగించుకోండి. కొత్త ప్రమిది అయితే బాగుంటుంది. తర్వాత విఘ్నేశ్వరుని, గౌరీదేవిని, శివయ్యను పసుపుతో తయారు చేసుకుంటున్నానండి. ఈ దీపం వెలిగించేసిన తర్వాత మనం ఆ దీపం కొండెక్కే వరకు మనం ఆ గుడిలో వెలిగిస్తే ఆ గుడి చుట్టుపక్కల ఎక్కడున్నా పర్వాలేదు, ఏ గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నా పర్వాలేదు, గుడిలో ఉండాలి కొండెక్కే వరకు. నది దగ్గర వెలిగిస్తే నది దగ్గర వెలిగించిన కొండెక్కే వరకు ఉండాలి. లేదా నదిలో వాటర్లో వదిలేస్తే మాత్రం పర్వాలేదు. నదిలో వెలిగిస్తే మాత్రం కొండెక్కే వరకు ఉండాలండి. మనం వెంటనే వచ్చేయకూడదు, వదిలేసి అక్కడ వెలిగించేసి వచ్చేయకూడదు, ఉండాలి మనం అక్కడ కొండెక్కే వరకు. ఈ 365 వత్తు ఎక్కడ వెలిగిస్తారో అక్కడ కొండెక్కే వరకు ఉండాలి. తర్వాత అయితే మనం వినాయక దీపారాధన చేసుకుని కొద్దిగా కర్పూరం వేస్తే పైన తొందరగా వెలుగుతుందండి. వెలిగాక పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, పుష్పం వేసి దీపలక్ష్మిని అయితే అలంకరించుకుని ఇలా నమస్కరించుకుని అప్పుడైతే వినాయకుడు, గౌరీదేవిని, శివుణ్ణి ప్రార్థించుకోవాలండి. కార్తికేయుణ్ణి, కృత్తికా నక్షత్రం అన్ని పేర్లు మనం తలుచుకుంటే సరిపోతుంది. మనకి ఏ వస్తే అవి చెప్పుకోవచ్చండి. తర్వాత అయితే ఇలాగా హారతి ఇచ్చి అగరత్తి ధూపం చూపించాను. చూపించిన తర్వాత బెల్లం ముక్క మాత్రం కంపల్సరీ నైవేద్యం పెట్టాలండి. 365 ఒత్తి వెలిగించినప్పుడు కంపల్సరీ కొబ్బరికాయ కొట్టాలి. ఆ రోజు స్వయం పాకం ఇవ్వాలి పంతులు గారికి. మనకి ఎంత ఎన్ని ఉంటే అన్ని ఇవ్వచ్చు, ఎక్కువ ఎక్కువ ఇవ్వాలి అని ఏం లేదు. మనకు తోచిన మట్టికి మనం ఇవ్వచ్చు. కొబ్బరికాయ మాత్రం కంపల్సరీ కొట్టుకోవాలండి. 365 ఒత్తి ఎప్పుడు వెలిగించినా సరే, ఎక్కడ వెలిగించినా.
ఇంక వేరే ఏమీ పెట్టకపోయినా పర్వాలేదు, కానీ కొబ్బరికాయ మాత్రం కొట్టుకోండి. తాంబూలం పెట్టేలాగా హారతి ఇచ్చాను. నైవేద్యం చూపించిన తర్వాత అయితే.